వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మరో ఎంపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్ ఇవ్వబోతున్నారా? Vemireddy Prabhakar Reddy phone switch off చేసి ఇప్పుడు అసలు నాకు రాజకీయాలకే సంబంధం లేదన్నట్లు వ్యవహరిస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి మరో ఎంపీ అభ్యర్థి Vemireddy Prabhakar Reddy జగన్మోహన్ రెడ్డికి భారీ జలక్కి ఇవ్వబోతున్నారా? ఇప్పుడు ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అసలు వైసీపీ నాయకులు ఎవరితో కూడా టచ్లో లేరు. ఏంటి సార్ ఆయన కూడా జంపింగ్ జపాంగా అంటే ఏం చెప్తారు?
అంటే యాక్చువల్గా ఈయన చాలా ఇంటిగ్రిటీ ఉన్న మనిషి అండి Vemireddy Prabhakar Reddy గారు. ఆయన మంచి విద్యావేత్త కూడా. ఆయనకి చాలా విద్యా సంస్థలు ఉన్నాయి. చాలా అంటే వైఎస్ఆర్సీపీకి ఆర్థికంగా కూడా వెనుదన్నుగా నిలబడిన వ్యక్తిగా ఆయనకి మంచి పేరు ఉంది.
రాజ్యసభ సభ్యులు,
రాజ్యసభ సభ్యుడు. తర్వాత ఆ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ బాగుండాలి అనే కోరుకునే వ్యక్తి. అందుకోసం ఆయన అవసరమైతే మధ్యవర్తిత్వాలు, రాయబారాలు నడిపి వైఎస్ఆర్సీపీని మంచి స్థితిలో ఉంచాలని ప్రయత్నాలు చేసిన వ్యక్తి. మరి ఇవాళ రోజున ఆయన కూడా కొంత మానసికమైన ఇబ్బంది పడుతున్నారు అనే మాట వినపడుతుంది. ఆయన పెద్ద రాజకీయ కాంక్షలు ఉన్న వ్యక్తి కూడా మొదటి నుంచి కూడా కాదు. అన్నిటికన్నా మించి ఆయన జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి బాగా ఒక విశ్వసనీయమైన వ్యక్తిగా, అభిమానిగా ఉన్నాడు.
రానున్న ఎన్నికల్లో Vemireddy Prabhakar Reddy గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున నిన్న మొన్నటి వరకు ప్రచారం అయితే జరిగింది.
అవును,
కానీ ఆయన సడన్గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని అసలు ఎవరికి అందుబాటులో లేకపోవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు సార్?
అంటే నిజానికి ఆయన పెద్ద వైఎస్ నెల్లూరు నుంచి కూడా ఆయన ఏం పోటీ చేయాలనే పెద్ద ఉత్సాహం మీద ఏం లేడండి ఆయన, నాకు తెలిసినంతవరకు. అది ఇప్పుడు ఆయన ఏంటంటే నెల్లూరు నుంచి కూడా పెద్ద ఆశాజనకంగా లేడు పోటీ చేయటానికి.
కానీ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా ఎంపీగా ఆయన్నే పోటీ చేయించబోతున్నారు. ఆయన అయితేనే కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి ఒక నేత కాబట్టి ఆయన్నే అయితేనే నెల్లూరు జిల్లా మొత్తం కొంచెం హవా చూపించేదానికి అవకాశం ఉంటుందని భావించే జగన్మోహన్ రెడ్డి Vemireddy Prabhakar Reddy గారిని ఎట్టి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో అక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలబెడదాం అనుకున్నారు. కానీ Vemireddy Prabhakar రెడ్డికి అది అసలు ఇష్టం లేదు, ఆయన పోటీ చేయదలుచుకోలేదు. అందుకే ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసి నేతలందరికీ దూరంగా ఉన్నారు అనేది ఒక వార్త సార్.
అంటే ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలు ఆయనకు కూడా పెద్ద పార్టీ పట్ల ఆశాజనకమైన పరిస్థితి కనపట్టలేదండి. అనేక మంది అభ్యర్థులు మారుస్తున్నారు, ఏ అభ్యర్థిని స్థిరంగా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఒక జాబితాలో ప్రకటిస్తున్నారు, రెండో జాబితాలో ఉపసంహరిస్తున్నారు. ఈ కన్ఫ్యూజన్లో అసలు ఆయనకు కూడా ఈ పార్టీ భవిష్యత్తు మీద కొన్ని సందేహాలు వచ్చేసినాయి. ఆయన బాగుండాలని కోరుకుంటున్నాడు, కానీ అది ఆయన కోరికే కానీ ఆచరణలో ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనేది ఆయన గమనించాడు. ప్రజా పరిపాలన బాగాలేదు. తర్వాత అంతర్గతంగా పార్టీలో కుమ్ములాటలు మొదలైనవి. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ ఒక పెద్ద శక్తి అనుకున్నారు. ఇవాళ అనిల్ కుమార్ యాదవ్కి అక్కడ పరిస్థితి బాగాలేదని తీసుకొచ్చి నరసరావుపేట లోక్సభ నియోజకవర్గంలో పెట్టారు. ఈ విధంగా అంతకుముందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళంతా కూడా పార్టీకి వ్యతిరేకంగా వెళ్ళిపోయారు. అవతల పార్టీల నుంచి పోటీ చేయడానికి కూడా వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇప్పుడు తెలుగుదేశం ఒకప్పుడు మొత్తం స్వీప్ చేసింది నెల్లూరు జిల్లాని వైఎస్ఆర్సీపీ. ఇవాళ ప్రజా అభిప్రాయం పార్టీకి వ్యతిరేకంగా వస్తుంది, సర్వేల్లో వస్తుంది, బయటికి వెళ్తే ప్రజల్లో కూడా వస్తుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో Vemireddy Prabhakar Reddy గారు లాంటి ఒక విద్యావేత్త ఇది కావాలని మళ్ళీ ఈ రాజకీయాల్లోకి వచ్చి లోక్సభలో పోటీ చేసి డబ్బుకు డబ్బు పోగొట్టుకుని పరువు పరువు పోగొట్టుకుని అనే ఉద్దేశం మీద ఆయన కొంచెం దూరంగా ఉంటున్నాడని చెబుతున్నారు. ఆయన బహుశా వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ పోటీ చేయడానికి కూడా ఆయనకి సంబంధించిన శ్రేయోభిలాషులు కూడా చెప్తున్నారు. ఆయనకి అసలు ఇంట్రెస్ట్ లేదు పాలిటిక్స్ మీద. ఆయన అంత డబ్బు ఇచ్చింది ఏదో ఇక్కడ ఏదో పోస్టుల్లో ఉండాలి, పార్టీలో పెత్తనం చేయాలనే భావన ఆయనకి లేదు. పార్టీలో అసలు ఎప్పుడు కూడా ఆయన కొంచెం దూరంగానే ఉంటూ శ్రేయోభిలాషిగానే కంటిన్యూ అయ్యాడు రాజ్యసభ మెంబర్గా తప్ప ఈ యాక్టివ్ పాలిటిక్స్లో తలపెట్టలేదు. ఇది నేనేదో ఇక్కడ ప్రూవ్ చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారితో అందరికన్నా సాన్నిహిత్యం ఉందే ఆయనకి, కానీ జగన్మోహన్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉంది కదా అని నెల్లూరు జిల్లాలోకి వచ్చేసి ప్రతి అంశంలోనూ ఆయన కాలు ఏలు పెట్టలేదు. ఆయన చాలా గౌరవంగా తన రాజ్యసభ మెంబర్షిప్ వరకు కాపాడుకుంటూ అంతవరకే పరిమితం అయ్యాడు తప్ప రోజువారీ కార్యక్రమాల్లో ఇప్పుడు అనిల్ యాదవ్ లాగా స్టేట్మెంట్లు ఇవ్వటం, పార్టీకి డ్యామేజ్ అయ్యే విధంగా లేకపోతే ప్రజలు అసహించుకునే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వటం అనేది చేయలే. అందువల్ల ఇప్పటికీ కూడా ఆయనకు ఆ గౌరవం మిగిలింది పార్టీలో. అది ఆ గౌరవాన్ని నిలుపుకుంది బెటర్ తప్ప ఇవాళ మళ్ళీ క్షేత్రస్థాయిలో వెళ్ళి పోటీ చేశారనుకోండి, ప్రతి నియోజకవర్గంలో అసెంబ్లీ వాళ్ళు కూడా డబ్బు ఈయన్ని ఖర్చు పెట్టమంటారు. డబ్బులు ఖర్చు పెడతాం ఒక ఎత్తు, డబ్బులు ఖర్చు పెట్టినా ఆయనకు మంచిదే, పెట్టగలడు, డబ్బు విషయంలో జంకట్లా. కానీ అభ్యర్థులు సరైన వాళ్ళు లేరు. ముందు ప్రజలకు ఒక మార్పు కోరుకుంటున్నారు. ఈ మార్పు కోరుకున్న తరుణంలో తను మళ్ళీ ఎంపీ సీటుకి వచ్చి ఈ అసెంబ్లీ స్థానాల్లో ఇవాళ ప్రజల అభిప్రాయం, ప్రజాభిప్రాయం ఉన్న అభ్యర్థులు దొరక్క ఇప్పుడు తిప్పలు పడుతున్నారు.
అవును,
ఇవి ఇతన్ని మార్చి అతన్ని, అతను మార్చి ఇతన్ని, ఈ రకమైన కన్ఫ్యూజన్లో అది అంటారు చూడండి, never fish in troubled waters అని. ఇప్పుడు అలజడిగా ఉన్న నీళ్ళల్లో మనం చేపలు పట్టుకోలేము. అట్లాగే ఇప్పుడు డిస్టర్బ్డ్గా ఉన్న వాతావరణంలో ప్రభాకర్ రెడ్డి గారు లాంటి ఒక మంచి పొలిటీషియన్, ఆదర్శవంతమైన వ్యక్తి పోటీ చేసి ప్రజలేమో మార్పు కోరుకుంటున్నప్పుడు ఈయన ఏ పార్టీ అయితే ప్రజలు దించాలనుకుంటున్నారో ఆ పార్టీ తరఫున పోటీ చేస్తే ప్రభాకర్ రెడ్డి గారైనా ఎవరైనా ప్రజల యొక్క అభిప్రాయానికి తలవంచాల్సి వస్తుంది. కాబట్టి ఇక ఈ పరిస్థితులన్నీ ఆయన అంచనా వేసుకుని, ఆయన ఎందుకంటే పొలిటికల్గా ప్రొఫెషనల్గా ఉండి ఏదో సంపాదించాలని రాలేదు కదా. ఆయన చేతి డబ్బులు ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టి పార్టీని పటిష్టం చేశాడు నెల్లూరు జిల్లాలో. ఒక రకంగా అంత ఊపిరి ఆటం నెల్లూరు జిల్లా, కడప కన్నా కూడా వైఎస్ఆర్సీపీకి స్ట్రాంగ్ హోల్డ్ జిల్లా ఏదైనా ఉందంటే అది నెల్లూరే. అట్లాంటి జిల్లాలో ఇప్పుడు తను ప్రజలు మార్పు కోరుకుంటున్నారని ఇంత స్పష్టంగా సర్వే రిపోర్ట్లు కాదు, ఫీల్డ్లోకి వెళ్తే ప్రజలే చెబుతున్నారు, ఈ పార్టీ పరిపాలన బాగాలేదు, మేము మార్పు కోరుకుంటున్నాము, ఈసారి ప్రభుత్వం మారాలని. అలాంటప్పుడు అంత పెద్ద మనిషి తన పెద్దరికాన్ని ఎవరి కోసం కోల్పోవటం అంటే అది ఆ గౌరవాన్ని నిలుపుకుంది బెటర్ తప్ప, ఇవాళ మళ్ళీ క్షేత్రస్థాయిలో వెళ్ళి పోటీ చేశారనుకోండి, ప్రతి నియోజకవర్గంలో అసెంబ్లీ వాళ్ళు కూడా డబ్బు ఈయన్ని ఖర్చు పెట్టమంటారు. డబ్బులు ఖర్చు పెడతాం ఒక ఎత్తు, డబ్బులు ఖర్చు పెట్టినా ఆయనకు మంచిదే, పెట్టగలడు. అసలు ఎప్పుడు కూడా ఆయన కొంచెం దూరంగానే ఉంటూ శ్రేయోభిలాష్గానే కంటిన్యూ అయ్యాడు రాజ్యసభ మెంబర్గా తప్ప ఈ యాక్టివ్ పాలిటిక్స్లో తలపెట్టలేదు. ఇది నేనేదో ఇక్కడ ప్రూవ్ చేసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారితో అందరికన్నా సాన్నిహిత్యం ఉందే ఆయనకి,
క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాలని ఆయన అంటే అర్థం చేసుకొని ఆయన ఇప్పుడు రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓటమి దిశగా అడుగులు వేస్తుందని భావించే ఆయన ఈరోజు స్విచ్ ఆఫ్ చేసి నాయకులందరికీ దూరంగా వెళ్ళారనుకోవచ్చా?
గౌరవిస్తున్నాడు ఖచ్చితంగా ఖచ్చితంగా.
లేదంటే ఎందుకు ఖర్చు పెట్టడం?
ఎదురు ఈదడు కదా. అవును, వివేకవంతుడు ఎప్పుడు ఎదురు నీటికి ఎదురు ఈదటండి, వాళ్ళు ఈతలో వెళ్తాడు, ఎదురు వస్తున్నప్పుడు ఎదురు ఈదలేడు. నాలుగు బార్లు ఈదేటప్పటికి అలుపు వస్తుంది, మునిగిపోతాం మనం. ఎప్పుడైనా వాలుగా ఉన్నప్పుడే పడవ ప్రయాణం అయినా ఈత అయినా సాగుతుంది.
Okay
ఎదురు ఈత ఎదురుగాలికి పడవ ప్రయాణాలు ఈత సాగవు కృష్ణ గారు, అది గమనంలో ఉంచుకోవాలి మనం.
okay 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 sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.